గుంటూరు జిల్లా నూజెండ్ల మండలంలోని తంగిరాల వద్ద ఉన్నటువంటి గుండ్లకమ్మ వద్ద శ్రీ ప్రసన్న రామలింగేశ్వర స్వామి వారు వెలిశారు. పూర్వం ఇక్కడ ఒక రెండు పాయలుగా చీలినటువంటి గుండ్లకమ్మ మధ్యలో మట్టి తిన్న ఉండేది.
అర్థం కాదు
ఉన్న తుఫాను దెబ్బకు ఆ మట్టి అంతా కొట్టుకుపోగా రామలింగేశ్వర స్వామి వారు మరియు నందీశ్వరుడు ఇక్కడ ప్రత్యక్షమయ్యారు. ఇది వచ్చేసి తంగిరాల గ్రామం అన్నమాట.
ఉండకుండా.
తంగిరాల అనేది పూర్వం ఒక బ్రాహ్మణ అగ్రహారం. ఈ బ్రాహ్మణులందరూ ఇక్కడ నుంచి పశ్చిమ గోదావరి జిల్లాకు వలస వెళ్ళారు. ఈ శివలింగంతో పాటు కొంచెం దగ్గరలోనే ఊర్లోకి పోయేటప్పుడు అక్కడ ఒక పదహైదు పదమూడవ శతాబ్దం నాటి కాలభైరవుని విగ్రహం, నాగపడిగలు, అలాగే అమ్మవారు లభిస్తున్నాయి, కనిపిస్తున్నాయి మనకి.
బాలబా ఏ నెంబర్కి? నాగప పిచ్చమ్మ మిద్దె. ఈమె బ్రాహ్మణ సామె. ఈమె యొక్క సమాధి లోపల ఉంది. ఈమె శైవ భక్తురాలు.
ఈమె స జీవ సమాధి అయిందని చెప్పి కొంతమంది అంటున్నారు. ఇక్కడ ఒక శివలింగాన్ని నిర్మించుకుని ఆమె సమాధి స్థితి పోయింది, చెందింది.
లింగం పెట్టి.
ఈ తంగిరాలకు చెందినటువంటి అనేక మంది వలసలు వెళ్ళారు. తంగిరాల పంచాంగం అని చెప్పి ప్రసిద్ధి చెందింది కూడా ఇక్కడి వాళ్ళే రాశారనమాట. ఇక్కడి దగ్గరలోనే ఒక పదకొండు పన్నెండు శతాబ్దాల నాటి వీరగల్లు మనకు లభిస్తూ ఉంది. ఇవన్నీ శైవాన్ని సూచిస్తున్నాయి. అక్కడ నందీశ్వరుడు, శివలింగం బయలుపడటం, అలాగే కాలభైరవుడు ఉండటం, అలాగే ఈ వీరగల్లులు ఇవన్నీ పదకొండు పన్నెండు శతాబ్దాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ బయలుపడిన శివలింగం సుమారు వెయ్యి సంవత్సరాల నాటిగా మనం గుర్తించవచ్చు.
ఈ తంగిరాల వారు అనేవాళ్ళు.
అలాగే ఇక్కడ గుడి నిర్మిస్తూ ఉన్నారు ప్రస్తుతం.